నా పేరు అంకం ప్రభాకర్, మాది రాఘవపట్నం గ్రామం, మండలం గొల్లపల్లి, డిస్టిక్ జగిత్యాల జిల్లా. నేను అనే రైతును, నేను ఒక oil palm పెట్టాను. 2 ఎకరాలు సాగు చేస్తున్నా. అందులో వారితడి పంటలు పెట్టుకుంటున్నా. నాకైతే మంచి లాభాలు వస్తున్నాయి. చెట్లు కూడా బాగున్నాయి. మొక్క జొన్న వేసుకున్నా, ఇప్పుడు పెసరు కూడా అలికిన నాకు మంచి పంటలు లాభాలు వస్తున్నాయి. చేసినందుకు
అంటే oil palm సాగు చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది ఫస్ట్?
నాకు అనిపించింది. అది పేపర్ చూసినా, రైతులు కొందరు పెట్టిందని చూసి అవగాహన నేను తెచ్చుకొని నాకు నచ్చింది. అంటే
మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాల్లో oil palm సాగు ఎన్ని ఎకరాలు చేస్తారు? 2 ఎకరాలు చేస్తారు.
2 ఎకరాలు
మిగతా
మిగతాది పొలం చేస్తున్నా.
ఇప్పుడు దీంట్లో అన్నిటికంటే ఏ సులభమైన పంట అనిపిస్తుంది మీకు?
సులభం అంటే ఇప్పటికైతే oil palm సులభం.
అంటే మీ ద్వారా రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
oil palm పెట్టుకుంటే నష్టం ఏం లేదు, మనకు లాభమే ఉంటది. ఆరితడి పంటలు పండించుకుంటున్నాం కాబట్టి అందులో మొక్కజొన్న అయితే ఎకరాన 25 క్వింటాల చొప్పున వెళ్తుంది, అట్లా లాభమే మనకు. మళ్ళీ ఇప్పుడు పెసరు అలికినా ఇట్లా కూడా మనకు పెసర్లు కూడా క్వింటల్ 2-3 క్వింటలు ఇట్లా కూడా పాయింది. దాని కొరకే మనకు లాభం ఎక్కువ ఉంటుంది. అందుకే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏ రైతైనా, నష్టం ఏం లేదు. గురువులో ప్రోగ్రాం నడుస్తుంది oil palm పెట్టడానికి, కాబట్టి మంచి కంపెనీ ఉన్నది, తప్పకుండా పెట్టుకోవచ్చు.